ఇక ఆరుమూరు మంది జమ్మజెట్టి గల్లి ఇక్కడ రోడ్డు మీద మొక్కలు పోసాము. నిన్న మొన్న రిక్కి ఎండ కొడుతున్న రిక్కి కుప్ప పోసి మొక్కలు మిషన్ పెట్టి రోడ్డు మీద పోస్తే మొత్తం నానిపోయినాయి. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఇవన్నీ ఎట్లా ఎండ పోయాలా, ఎట్లా చేయాలని ఈ చిన్న పిల్లలతో సహా మొత్తం ఇంటికాడనే పొద్దున్న నుంచి పొద్దున్న దాకా ఇక్కడనే ఉన్నాము. ఏమి చేసినా మా ఇబ్బంది కష్టం బాగా అవుతున్నది. మాకు ఏమి చేయకుండా ఏమైనా రేవంత్ రెడ్డి గారు మాకు సాయం చేసి మాకు ఏమైనా చూపిస్తే బాగుంటుండే. మీ అందరి ముఖ్యమంత్రి దయ వలన సాయం చేయాల.
లేని వాళ్ళకు మాకు సాయం చేయాలా అను.
ముఖ్యమంత్రి దయ వలన సాయం చేస్తే మాకు పుణ్యం ఉంటుండే. మా మందులు పోసి మాకులు పోసి 3-4 నెలల నుంచి పంట పండించి ఇప్పటిదాకా ఇబ్బంది అయింది, మాకు చాలా ఇబ్బంది అయింది. చేతికి వచ్చిన పంట వర్షం పడి నాశనం పట్టించింది.
మాది ఆర్మూరు. ఆన పడ్డది. 5 ఎకరాలు వేసినాము. మక్క అంతా గంగల పోయింది. మాకు పిల్లలతోని జల్లలతోని ఇబ్బంది అయిపోతుంది. ఓ నల్లగా అయిపోయినాయి ఈడ. మాకు కొంచెము అందరూ మీరు ఆదుకోవాలని అనుకుంటున్నాము. మాకేం బాధ లేదు ఈడ. మొత్తం తిప్పలుంది. మీరు ప్రభుత్వం గురించి మాకు జర ఆలోచిస్తే మాకు జర పైసలు అయినా కొంచెం మాకు సాయం చేయాలా.
ప్రభుత్వం తరఫున
మాకు పంట అంతా పోయింది, తింటాం లేవు మాకు, ఏం లేదు మాకు, అంతా ఖరాబ్ అయిపోతుంది, ఏడ్చుకుంటూ ఉంటున్నాము.
కౌలుదారులు
మీరు జర సాయం చేయాలా అంతని.
అండి. నేను కౌలు చేస్తున్నాను. 5 ఎకరాలు మక్కలు పండించినాం. 4 రోజుల రోడ్డు మీద ఎండ పోసినాం. ఈరోజు వర్షం వచ్చి అకాల వర్షం వల్ల తడిసిపోయి మొత్తం మొలకలు వచ్చేసినాయి. కొనే వాళ్ళు ఇవాళ కొంటాం రేపు కొంటాం అని చెప్పేసింది. ఆ గవర్నమెంట్ వచ్చేసి మీకు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చేసి మధ్య మధ్యలో కౌలుదారులు వాళ్ళు వీళ్ళు వచ్చేసి మాట్లాడుకున్నారు. మాకు పంట గిట్టుబాటు ధర రావడం లేదు. దీన్ని ముఖ్యమంత్రి గారు అనుభవించి ఎలాగైనా సరే మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాము. పంట సొంత రైతు వచ్చేసి 5 ఎకరాలు ఉంటే అచ్చ సంవత్సరం పండించుకుంటాడు. మేము కౌలు చేసేవాళ్ళం. 25,000 కడుతున్నాం ఎకరానికి సంవత్సరానికి. 5 ఎకరాలు అంటే ఎన్ని అయితే 1,50,000 రూపాయలు కౌలు కడుతున్నామండి. చేతికి డబ్బులు కట్టు అవుతుంది, ఉల్టా బాగా అవుతుంది మాకు. దీన్ని ముఖ్యమంత్రి ఎలాగో చేసి మాకు సాయం చేయాలని కోరుతున్నాం. మా యొక్క మనవి. నా పేరు రమేష్, ఆర్మూర్.